ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి సెప్టెంబర్ నెలలో, ముఖ్యంగా సెప్టెంబర్ 30 లోపు రాబోయే ఒక విశేషమైనటువంటి అదృష్టం గురించి తెలుసుకుందాం. ఈ అదృష్టం అసలు సాధారణమైనది కాదు. జీవితాన్ని ఒకేసారి మలుపు తిప్పే శక్తి ఉన్నటువంటి అదృష్టం. ఎవరికీ ఊహించని రీతిలో వస్తుంది. ఎక్కడ నుండి వస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది, దానివల్ల ఏమేం మార్పులు జరుగుతాయి, దానివల్ల ఎటువంటి అదృష్టం వస్తుంది, దానివల్ల మీ జీవితం ఎటువంటి మార్పులు జరగబోతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడైనా స్కిప్ చేస్తే మీకు చాలా కన్ఫ్యూజ్ పడతారు. చాలా ప్రత్యేకంగా తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి దయచేసి చివరి వరకు చూడండి. ఇక మరి సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశిగా ఉంటుంది. ఈ 5వ రాశి అయినటువంటి సింహరాశి వారి మనస్తత్వం అన్ని రాశులలో కూడా చాలా ప్రత్యేకంగా వీరి మనస్తత్వం ఉంటుంది. వీరికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారికి తమ విలువ అనే భావన బలంగా ఉంటుంది. వారు చేసిన పనికి ప్రత్యేకమైన గుర్తింపు రావాలని ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. ఎవరో తమ ప్రతిభను తక్కువగా చేసి చూడడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. వీరికి గర్వం ఉన్నా అది అహంకారం కాదు. నేను సాధించగలను, నేను ఇది చెయ్యగలను అనేటువంటి ఒక ప్రత్యేకమైన అది ఆత్మవిశ్వాసంగానే ఉంటుంది తప్పించి అది ఒక గర్వం కాదు. అది ఒక గర్వం మాత్రమే కానీ అహంకారం మాత్రం కాదని మీరు గుర్తించాలి. తర్వాత వీరి మనసులో బంగారంలా ఉంటుంది వీరి మనస్తత్వం. ఒకసారి నిజంగా ఎవరినైనా ప్రేమిస్తే లేదా స్నేహంగా చేస్తే లేదా స్నేహంగా ఉంటే పూర్తిగా వారికి అంకితం ఇచ్చేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. సహాయం చేయడంలో అసలు వెనకడుగు వేయరు. కానీ సహాయం చేసిన తర్వాత గౌరవం దక్కకపోతే వీరు తీవ్రంగా బాధపడుతూ ఉంటారు. వీరికి హృదయపూర్వక స్వభావం ఉంటుంది. ఏదైనా కానీ ఖచ్చితమైన మనసుతో, నిండు మనసుతో చేస్తారు. కానీ దానికి తగినంత గుర్తింపు రాకపోతే మాత్రం వీరు ఖచ్చితంగా బాధపడుతూ ఉంటారు. వీరికి సహజంగానే నాయకత్వ గుణాలు ఉంటాయి. వీరు సహజంగానే నాయకులని చెప్పవచ్చు. గుంపులో ఉన్న, కుటుంబంలో ఉన్న ఒక నిర్ణయం తీసుకోవడంలో ముందు ఉండడానికి ప్రయత్నిస్తారు.
వీరు ఇచ్చిన నిర్ణయాలు చాలాసార్లు ధైర్యంగా, స్పష్టంగా ఉంటాయి. అందుకే వారిని ఇతరులు అనుసరించడం సహజమైన విషయమే అని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ప్రత్యేకంగా చెప్పాలంటే బయటకు ధైర్యంగా కనిపించినా లోపల వీరికి ప్రశంస, ఆదరణ, గుర్తింపు చాలా అవసరంగా ఉంటాయి. వీరి బలహీనత నిర్లక్ష్యం చేయడం. ఏదైనా పట్టించుకోకపోతే గుండె లోపల చాలా బాధపడుతూ ఉంటారు. అది వీరికి చాలా మైనస్‌గా ఉంటుంది. అలాగే వీరు సాధారణంగా పనులు నచ్చవు. కొత్తగా చేయడం, ప్రత్యేకంగా చేయడం, ఎవరు చేయని పనులు చేయడం వీరికి చాలా ఇష్టంగా ఉంటుంది. కళలు, నటన, సంగీతం, సృజనాత్మక పనులు వైపు వీరు ఎక్కువగా ఆకర్షితులై ఉంటారు. వీరు చేసే ఏ పనైనా సింహరాశి వాడి పని అని చెప్పేలా ఉంటుంది. అంటే అంతటి గుర్తింపు. అంటే ఇక్కడ విధానం రాశికి వచ్చే గుర్తింపు కాదండి. ఇది ప్రత్యేకంగా మీకు వచ్చే గుర్తింపే. అయినా కూడా అందులో మీకు ఉన్నటువంటి ఒక మార్క్, అంటే మీ పేరేమిటో తెలియదు కాబట్టి సింహరాశి వాడికి వచ్చే మార్పు విధానంగా చెప్పాలి, సింహరాశి వాడి పని అని వారు గుర్తుంచుకునేలా చెప్తాం. అలాగే ప్రేమలోనూ, స్నేహంలోనూ వీరు ఉదారంగా, రక్షణాత్మకంగా ఉంటారు. తమ దగ్గర వారిని కాపాడడంలో సింహంలా ఉంటారు. కానీ అబద్ధం, మోసం వీరికి అస్సలు నచ్చవు. ఒకసారి నమ్మకం కోల్పోయిన తర్వాత తిరిగి చేర్చుకోవడం చాలా కష్టమని చెప్పవచ్చు. అలాగే వీరు పెద్దగా ఆలోచిస్తారు. చిన్న లాభాలు, చిన్న విజయాలు వీరికి తృప్తిపరచవు. జీవితం అంటే గొప్పగా గెలవాలి అన్నటువంటి తత్వం వీరి లోపల ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు కష్టాలు వచ్చినా పట్టుదలతో గెలిచే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు ఆత్మవిశ్వాసం, నాయకత్వం, అలాగే హృదయపూర్వకత, సృజనాత్మకతగా కలిపినటువంటి వ్యక్తులు. వీరు ఎక్కడున్నా కూడా అందరి దృష్టి తమ వైపే నిలిపేలా జీవిస్తారు. వీరికి కావాల్సింది ఒకటే, గౌరవం, గుర్తింపు, నిజమైన ప్రేమ. ఈ మూడు ఉంటే వీరు ఎక్కడైనా కూడా బ్రతికేందుకు అవకాశాలు, ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రధానంగా వీరికి కలిగే విశేషమైన అదృష్టం అది ఈ యొక్క సెప్టెంబర్ 30వ తేదీ లోపు వీరికి పెద్ద అదృష్టం రాబోతుందని చెప్పుకున్నాం. అసలు ప్రస్తుతం సింహరాశి వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఈ మధ్యకాలంలో సింహరాశి వారు కొన్ని సవాళ్లు ఎదుర్కొంటున్నారు. పనిలో రికగ్నైజేషన్ తగ్గినట్టుగా అనిపించడం, కుటుంబంలో నిర్ణయాలు గౌరవించకపోవడం, డబ్బు విషయంలో ఆటుపోట్లు రావడం, ఇలాంటివి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. కానీ ఈ అన్ని పరిస్థితులు ఇప్పుడు కొత్త మార్గానికి సిద్ధం చేస్తున్నటువంటి సంకేతాలు మాత్రమే. సింహరాశి వారు సాధారణంగా విజయాలను కాకుండా పెద్ద మలుపులు, పెద్ద గుర్తింపుల కోసం పుట్టిన వారని చెప్పవచ్చు.
అసలు సెప్టెంబర్ నెలలో అదృష్టం ప్రారంభమైనటువంటి కొన్ని విధానానికి కొన్ని సంకేతాలు కనపడుతూ ఉంటాయి. అసలు ఆ సంకేతాలు ఏంటంటే, ఈ నెలలో 17వ తేదీ నుండి 30వ తేదీ మధ్య సింహరాశి వారి జాతకములో గురుగ్రహం మరియు సూర్యుని దృష్టి బలంగా ఏర్పడుతుంది. ఇది వీరికి ప్రభుత్వం, ఉన్నత స్థాయి వ్యక్తులు అప్రత్యక్ష సహాయం ద్వారా అదృష్టం లభించే అవకాశాలు ఉన్నాయి. వీరికి మారినటువంటి గ్రహస్థితి ద్వారాగా ఇది జరుగుతుంది. మీకు ఉదాహరణ చెప్పాలంటే, ఎవరో ఒక పెద్ద మనిషి ఒక మాటలోనే మీ పనిని సులభంగా చేస్తాడు. లేకపోతే ఒక పరిచయం ద్వారా మీకు కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం అవకాశము వస్తుంది. ఊహించని రీతిలో ఒక ప్రముఖ ప్రాజెక్టు, ఒప్పందం లేదా ఒక దారిలోకి చేరుతుంది. అలా మీకు ఈ అదృష్టం అనేది మీకు ఈ యొక్క గ్రహస్థితి వల్ల ఈ యొక్క సెప్టెంబర్లో ఈ 17వ తేదీ నుండి 30వ తేదీలోపు వస్తాయి. అయితే అదృష్టం ఎక్కడి నుండి వస్తుంది అంటే కుటుంబం లేదా బంధువుల ద్వారా. దూరంగా ఉన్న బంధువు లేదా స్నేహితుడు ఆకస్మికంగా మీకు ఒక ఆఫర్ ఇవ్వవచ్చు. నువ్వే ఈ పనికి సరిపోతావు అని చెప్పి ఒక పెద్ద అవకాశంలోకి నెట్టేస్తాడు. అంటే మీ యొక్క పనితీరు కావచ్చు, మీ యొక్క టాలెంట్ కావచ్చు, అతనికి బాగా తెలుసు. కానీ బంధువులకు సంబంధించిన వ్యక్తి లేదా కుటుంబ సభ్యుడు కావచ్చు, నువ్వే ఈ పనికి సరిపోతావు, నువ్వే దీన్ని చేసి చూపించగలవు అని మీపై ఒక అపారమైనటువంటి నమ్మకంతో ఈ పనిలోకి ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వం లేదా అధికారులు అంటే ఉద్యోగస్తులకైతే చాలా కాలంగా వేచి చూసిన ఒక పని ప్రభుత్వ కార్యాలయం నుంచి ద్వారా పూర్తి అవుతుంది. అది స్థిరాస్తి రిజిస్ట్రేషన్, టెండర్ లేదా ఫైనాన్స్‌కి సంబంధించిన అనుమతులు కూడా రావచ్చు. మీరు ఎప్పటి నుంచో టెండర్లు వేస్తూ విసిగిపోయి రాక బాధపడుతున్నట్లయితే మీకు అలాంటివి అనుకోకుండా పెద్ద అదృష్టంలాగా మీకు వచ్చే అవకాశాలు జరుగుతాయి. అనుకోకుండా పరిచయం ద్వారా జరగవచ్చు. ఒక సమావేశం, ఒక వేడుక లేదా చిన్న కార్యక్రమంలో కలిసిన వ్యక్తి మీ యొక్క భవిష్యత్తును మార్చే అవకాశాన్ని అందిస్తాడు. అదృష్టం ఎవరి ద్వారా వస్తుందంటే మీ జీవితంలో ఇప్పటివరకు అంత ప్రాముఖ్యత ఇవ్వని వ్యక్తే ఈసారి మీకు కీలకంగా మారుతారు. వీరిలో ఒకరు కావచ్చు. అంటే ఒక మిత్రుడు, ఒక గురువు లేదా ఒక అధికారి.
లేదా చాలా కాలంగా సంబంధం లేకుండా ఉన్నటువంటి ఒక బంధువు కూడా వీరి రూపంలోనే మీకు ఊహించనటువంటి అవకాశం వస్తుంది. ముఖ్యంగా ఈ అదృష్టం పరిచయం ఉన్న, దూరంగా ఉన్న వ్యక్తి ద్వారా రావడం చాలా విశేషంగా ఉంటుంది. అలాగే దీనివల్ల మీకు కలిగే కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవేంటంటే ప్రత్యేకంగా ఆర్థిక లాభం. చాలా కాలం కష్టపడి కూడబెట్టలేని సంపద ఒక అవకాశం దొరుకుతుంది. వ్యాపారంలో పెద్ద కాంట్రాక్ట్, ఉద్యోగంలో పెద్ద ప్రమోషన్ లేదా లాటరీ లాంటి లాభం కూడా కావచ్చు. ఇది మీకు పెద్ద ఆర్థిక లాభంగా కూడా మారుతుంది. అలాగే సామాజికంగా కూడా గుర్తింపు వస్తుంది. మీరు చేస్తున్నటువంటి పనికి మంచి ప్రశంసలు కూడా వస్తాయి. మీ స్థానాన్ని గౌరవించే సమాజం కూడా చూస్తుంది. అలాగే కుటుంబ సౌఖ్యం చూస్తే ఇంతకాలం విభేదాలుగా ఉన్న ఈ అదృష్టం కారణంగా కలహాలు తగ్గుతాయి. కుటుంబ సభ్యులు మీ యొక్క విలువను అంగీకరిస్తారు. అలాగే మీరు ఈ కొన్ని రోజులు పాటించవలసినటువంటి కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. నియమాలు అంటే అవేమి నియమాలు కాదు, కొన్ని జాగ్రత్తలు అని చెప్పవచ్చు. ఈ అదృష్టాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది మీకు ఎప్పుడంటే అప్పుడు వచ్చేది కాదు. ఈ తేదీల్లోనే మీకు మారే ఈ యొక్క గ్రహస్థితి వల్ల వస్తుంది. కాబట్టి ఈ యొక్క సమయాన్ని మీరు శుభ్రంగా సద్వినియోగం చేసుకుంటే ఇది మీకు ఫ్యూచర్లోకి మంచి అవకాశాలని తేవడానికి పెద్ద స్థాయి అవకాశంగా మారుతుందని చెప్పవచ్చు. ఈ అదృష్టాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం కోసం తొందరపడి తప్పు నిర్ణయాలు తీసుకుంటే ఈ అవకాశమే మీకు పెద్ద భారంగా మారిపోతుంది. మీరు ప్రధానంగా నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. అలాగే నిజాయితీగా స్థిరంగా ముందుకు వెళ్ళాలి. అంటే ఏదైనా కానీ పెద్ద అవకాశం కదా, ఏదో తప్పుదోవలో పడి ఈ పని చేస్తే మనకి పెద్ద అవకాశం వస్తుందని మీరు దాంట్లో గనక ముందుకు అడుగులు వేస్తే చాలా పెద్ద సమస్యల్లో ఇరుక్కుంటారు. మీకు తెలియకుండా మీరే మీ జీవితాన్ని నాశనం చేసుకున్నట్టుగా కూడా అవుతుంది. కాబట్టి వచ్చే అవకాశం దాంట్లో నిజాయితీ ఉండాలి. అది ఏదైనా కానీ మన జీవితాన్ని మలుపు తిప్పి మన జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళేలా ఉండాలి తప్పించి ఏదో అవకాశం వచ్చింది, ఇది చేస్తే మనకి ఒక రూపాయి మిగులుతుంది అనే ఉద్దేశంతో నిజాయితీ లేకుండా చేస్తే ఆ పనిలో నిజాయితీగా చేసిన ఏ పనైనా సరే మనం భయపడాల్సిన అవసరం ఉండదు. మనం తడిగుడ్డేసుకొని ప్రశాంతంగా పడుకోవచ్చు. మనల్ని పీకేవారు ఎవరూ కూడా ఉండరు. కానీ అలా కాకుండా మనం నిజాయితీ లేని పనుల్లోకి వెళ్ళి, మనకు తెలియని పనులలోకి వెళ్ళి పెద్ద సమస్యల నుంచి చిక్కుకొని వాటి నుంచి బయటపడలేక బాధపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏది చేసినా నిజాయితీగా స్థిరంగా ముందుకు వెళ్ళాలి. అలాగే తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే మీకు సహకారం చేసిన వారికి, మీకు సాయం చేసిన వారికి మీరు కృతజ్ఞత కూడా చూపాలి. ఎందుకంటే ఈ అదృష్టం అనుకోని చేతుల ద్వారా వస్తుంది.
మొత్తంగా చెప్పాలంటే సింహరాశి వారికి ఈ సెప్టెంబర్ 30 లోపు ఒకేసారి జీవితాన్ని మార్చేసే అదృష్టం రాబోతుంది. ఇది ఎవరికి ఊహించని చోటు నుండి వస్తుంది. ఎవరో ఒకరు ఒక కొత్త మలుపు మీకు తడుతారు అని చెప్పవచ్చు. మీరు సిద్ధంగా ఉంటే ఈ అవకాశాన్ని అందుకొని మీ జీవితాన్ని కొత్త ఎత్తుకు తీసుకువెళ్ళగలుగుతారు. మీరు మీ యొక్క అదృష్టానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు మాకు తెలియజేయండి. ఉంటే సిద్ధమే అని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అయితే ఇది ఖచ్చితంగా నేను చెప్పిన సమయంలోపు ఖచ్చితంగా జరుగుతుంది. ఒకవేళ మీకు జరగకపోయినా మీ స్నేహితులకైనా జరుగుతుంది కాబట్టి తప్పకుండా ఈ యొక్క వీడియోని మీ స్నేహితులకు తప్పకుండా షేర్ చేస్తే మరి కొంతమంది సింహరాశి వారికి ప్రధానంగా ఈ వీడియో చేరుకుంటుంది. మీకు జరిగేటువంటి ముఖ్యమైన విషయాలను చెప్పడమే మా యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. మీకు జరగబోయే భవిష్యత్తులో జరిగే మంచిని అలాగే చెడుని రెండింటిని కూడా ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాము. మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ధన్యవాదాలు.